Friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? Happy Sunday friends. పీతలండో, రొయ్యలండో, చేపలండో. ఈరోజు మీ అల్లరి పిల్లకంట చేప కావాలంట. చాలా రోజులు అయిపోయిందంట నేనైతే చేసి పెట్టక. ఇంక నాకు చేప కావాలమ్మా అని కూర్చుందనమాట. సరే కదా అని ఇంక వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్లారు. ఇంకా చేపలు పీతలు
మరి తింటా చాలా రోజులు అనుకో ఫ్రెండ్స్, తినాలి కదా.
అబ్బో ఇంకొచ్చిందండి పెద్ద లైన్లోకి. ఎప్పుడెప్పుడు వద్దామా అని ఉంటుంది వీడియోల్లోకి. ఇంకా ఈ పీతలకి ఏంటో రబ్బర్ బ్యాండ్లు వేసారేంటి అని మీ అల్లరి పిల్ల డౌట్స్ నన్ను అడుగుతుంది అనమాట.
మరి ఎందుకు వేస్తారండి? మనం ఏమైనా గిఫ్ట్ పేపర్స్కి కవర్స్ వేస్తుంటే అలా కూడా వేస్తారా ఏంది?
గిఫ్ట్ పేపర్ ప్యాకింగ్ చేసినట్టు పీతలకు ప్యాకింగ్ చేశారు ఏంటని అంటుంది. ఇదిగోండి మీ అల్లరి పిల్ల ఈ చేప ఏంటో చూడు, నన్ను చూసి డాన్స్ చేసేస్తుంది. నన్ను చూసా నిన్ను చూసా?
నేను నన్ను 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 నన్ను
నిన్ను కాదు నన్ను చూసి. లేదు నేను నచ్చానంట. ఏ నేను అరవకో, నేను నచ్చానంట ఆ చేపకి, అందుకే ఆ చేప అవును నాకే చెప్పింది.
ఆహా నేను అబ్బా అబ్బా అంతే. అది వచ్చి నీకు చెప్పిందా? అబ్బా
ఆ చేప చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్.
సిల్వర్ కలర్,
సిల్వర్ కలరా, సిల్వర్ ఫిష్ అంట. మీ అల్లరి పిల్ల
దాని పేరు సిల్వర్ బృహిత.
ఈ పీతల మీదే ఉందండి. రబ్బర్ బ్యాండ్లు ఎందుకు వేసారు ఏంటి, వీటికి ప్యాకింగ్ చేసి పెట్టారని ఇదే గొడవ అనమాట. మీ అల్లరి పిల్ల జడలు చూడండి ఈరోజు ఎందుకు వేస్తారో కామెంట్ చేయండి అండి.
మరి ఎందుకు వేస్తావు ఫ్రెండ్స్ వాడికి ప్యాకింగ్?
రొయ్యలు కూడా బాగున్నాయండి. ఈ రొయ్య పొట్టు అంతా ఒలిచిపెట్టినట్టున్నారు, రొయ్య పప్పు అంతా బాగుంది. ఇంకోటి ఏంటంటే కామెంట్ చేసేయండి మీ అల్లరి పిల్లకి ఆ బ్యాండ్స్ ఎందుకు వేస్తారని. ఇంకా విషయంలోకి వచ్చేసామనుకోండి, నిన్నైతే చాలా మంది అంటే చాలా మంది కామెంట్స్ చేశారు. ఇంకా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్, laranya వాళ్ళ ఫ్రెండ్ ఒకళ్ళ ఒక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే తను కూడా కాల్ చేసి నట్స్ అవి తీసేస్తే అది గిన్నె వచ్చేస్తుంది లోపల నుంచి అని, ఇంకో ఫ్రెండ్ వచ్చేసరికి సాల్ట్ వేసేసి పెట్టు అని, కొంతమంది వాటర్ పోసి పెట్టని, అన్ని ప్రయోగాలు చేశానండి. గిన్నె అయితే ఫైనల్లీ రాలేదు. ఇదైతే స్టీల్ హౌస్కి రావాలని ఉంది, కమ్మగా అవ్వాలంటే చూడండి అన్న కృష్ణ.
కమ్మ కమ్మలి కమ్మ కమ్మ.
ఇదైతే స్టీల్ హౌస్కి రావాలని ఉంది, ఇక్కడికైతే వచ్చేసింది. ఇక్కడికి వచ్చి ప్రయోగాలు చేసినా కూడా అదైతే రానంటే రానంటుంది. నేను చేసిన <laughs> అయిగోండి ఇవి ఈ నట్స్ అంట ఇలా ఉంటాయి అంట.
అదే నా మనిషా ఏంది రావడానికి?
బోల్ట్ ఉప్ప తీసేలా అదే నేను తీసాను, తీసినా కూడా ఇంక మళ్ళీ వచ్చి చూపించాను. ఇలా తీసినా కూడా రావట్లేదండి. అండ్ అవి రావండి, అవి ఫిట్టింగ్ నో బోల్ట్ లాంటి లోపలికి రావు, పైన వస్తాయి తప్పితే అని అయితే చెప్పారు. కానీ చాలామంది అయితే అసలు సలహాలు అయితే బాగా ఇచ్చారండి. అదైతే అసలు రావట్లేదు. ఇంకా చాలా ట్రై చేశారు పాపం అతను కూడా, అయినా రావట్లా.
కమ్మగా చిక్కు
ఇంకా వే వేరే వాళ్ళ దగ్గరికి పంపించేసి ఇంకోసారి ట్రై చేస్తామండి అని అన్నారు. అసలు నాకు ఈ గిన్నె వస్తుందా రాదా ఇదే సగం టెన్షన్ అనమాట. ఎందుకంటే ముందు కుక్కర్ పాడైపోద్దామని ఇదే భయం వేసేస్తుంది అసలు. ఆ కుక్కర్ దగ్గర దగ్గర నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి కుక్కర్ నేను వాడుతానే ఉన్నానండి అసలు.